మీరు చూసారు కదా ఈ టొమాటో ఫీల్డ్ ఎంత కలర్ఫుల్గా ఉందో. కానీ ఇది మనల్ని అట్రాక్ట్ చేయడానికి కాదు, రసం పీల్చే కీటకాలను అట్రాక్ట్ చేయడానికి. అవును, వీటిని మనము స్టిక్కీ ట్రాప్స్ అంటాము. ఇవి త్రిప్స్, వైట్ ఫ్లైస్ మరియు లీఫ్ హాపర్స్ వంటి రసం పీల్చే కీటకాలని నియంత్రిస్తాయి. ఇవి సామాన్యంగా రెండు కలర్స్లో వస్తాయన్నమాట, ఒకటి బ్లూ మరియు ఎల్లో కలర్. వీటిని కీటకాల ఆరంభిక దశల్లోనే మనం యూజ్ చేసినట్లయితే ఈ కీటకాలను చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయొచ్చు అన్నమాట. ఇవి ఎలా వర్క్ అవుతాయంటే, ఈ రెండు కలర్స్ రసం పీల్చే కీటకాలను అట్రాక్ట్ చేస్తాయన్నమాట. సో అవి వచ్చి దీనిపైన కూర్చోగానే మీరు చూడవచ్చు, ఇక్కడ ఒక థిక్ గమ్మీ లేయర్ ఉంది. సో వీటిపైన వచ్చి కూర్చోగానే అవి మళ్ళీ తిరిగి వెళ్ళలేవన్నమాట. దీనివల్ల మనము కీటక చక్రాన్ని స్టాప్ చేయవచ్చు, అలాగే వాటి దాడిని కూడా కంట్రోల్ చేయవచ్చు. సో చాలా వరకు కెమికల్ స్ప్రేను స్టాప్ చేయడానికి పంట యొక్క ఆరంభిక దశలోనే స్టిక్కీ ట్రాప్స్ని యూజ్ చేయండి.